అందరికీ నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల తిరుపతి దేవస్థానం, అక్కడ ఇలాంటివన్నీ జరగడం కరెక్ట్ కాదు. అవన్నీ లడ్డు ప్రసాదాల గురించి కానీ వివిధ సమస్యల గురించి కూడా చాలా మంది ఎన్నోసార్లు వ్యక్తం చేస్తూ ఉంటారు అక్కడ వెళ్ళిన భక్తులు కూడా. కానీ ఈ లడ్డు ప్రసాదం గురించి ఇది తప్పు కాదనమాట, పూర్తిగా క్షమించరాని పాపం అనమాట. ఇది తప్పు అని మనం చిన్నగా అనుకుంటుంటాం, దీన్ని క్షమించరాని పాపం అని చెప్పవచ్చు. ఇలాంటిది ఎవరు చేసినా ఇది పాపం అనే చెప్పవచ్చు అనమాట. కానీ ఇలాంటివి జరుపుకోకుండా మనం కాపాడుకోవాలి అనే ఆలోచన మీద మనం దీనికి పూర్తి పరిష్కారంగా ఆలోచించాలంటే మనం ఈ దేవాదాయ శాఖని, ఈ ఎండోమెంట్ శాఖని ఇవన్నిటి నుంచి మన హిందువులు దాన్ని బయటికి తెచ్చుకుంటే, వాటి ద్వారా నుంచి మనం బయటికి తెచ్చుకుంటే మనం మన హిందువులు మనం సక్రమంగా మనం లడ్డు ప్రసాదాలు కానీ, భక్తులకు సౌకర్యాలు కానీ, మిగతా విషయాలు అన్నీ కూడా మనం హిందువులు కాపాడుకునే దిశలో ముందుకు పోతే ఈ విషయాలన్నీ మనము సక్రమంగా జరుపుకునే అవకాశం ఉంటుందని నేను ఆలోచిస్తాను. మనకి దాదాపుగా ఇది మనకి అది అంత దాని మీద అంత ఐడియా రాలేదు, కానీ కొద్దిగా క్వాలిటీ అయితే మనం దాదాపుగా ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఎప్పుడైనా దేవునికి వెళ్ళొచ్చారు అంటారంటే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా స్మెల్ వచ్చేది. మనం వాళ్ళ ఇంటికి పోయినామంటారంటే దాసంగం మన పెద్దలు సాంప్రదాయంగా వచ్చేది అనమాట. ఇంటికి అందరూ దాసంగం అని చెప్పేసి ఒక పది మంది పిలిచి ఆ భోజనాలు ఏర్పాట్లు చేసేవాళ్ళు. అట్లా భోజనం ఏర్పాట్లు చేసి ప్రసాదం ఇచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేటప్పుడే స్మెల్ వచ్చేది అనమాట, లడ్డు స్మెల్ వచ్చేది. అది ఇప్పుడు పూర్తిగా ఆ స్మెల్ కానీ కొద్దిగా రాను రాను ఒక కళ్యాణం లడ్డు దాంట్లోన కాజులు కానీ బాదం కానీ అన్నీ వేసి ఉంచేదన్నమాట. అవన్నీ కూడా కొద్దిగా తగ్గినాయనే చెప్పవచ్చు, ఆ విషయంలో తగ్గినాయని చెప్పవచ్చు. క్వాలిటీ కూడా కొద్దిగా తగ్గిందనే చెప్పవచ్చు. చాలా మంది కూడా భక్తులు కూడా చాలా మంది మొరపెట్టుకుంటుంటారు అక్కడ. అందరూ కూడా అక్కడ ఏమంటే వాళ్ళు మొరపెట్టుకునేది ఒక దగ్గర అవుతుంది, చేసేది ఒక దగ్గర అవుతుంది. అక్కడ ఎవరు ఉండరు కదా, భక్తులు కూడా చాలా మంది ఆ విషయంలో పాపం ఇబ్బందులు పడతా ఉంటారు. వాళ్ళు అక్కడ విమర్శన చాలా మంది చేస్తూనే ఉంటారు. భక్తులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ విషయంలో. దీనికి పూర్తిగా పరిష్కారం వచ్చేంత వరకు మన విశ్వ హిందూ పరిషత్ ఒక ఆలోచనకు వచ్చిందనమాట. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పెద్దలు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారనమాట. ఆ నిర్ణయం ఏమంటే, మనము ఎన్నేళ్ళు ఇలా మనం ఎన్నేళ్ళు ఇలా దీంతో ఇట్లా పోరాటం ఇలా ఇలాంటివన్నిటికీ తావిచ్చిన వాళ్ళం అవుతాం, మనమే అవుతాం. కాబట్టి ఇది వద్దు, దేవాదాయ శాఖ నుంచి మనము ఎండోమెంట్ శాఖ నుంచి మనం పూర్తిగా బయటికి తెచ్చుకోవాలి. దీన్ని పోరాడి దీన్ని చివరి దాకా పూర్తిగా మన స్వాధీనం తెచ్చుకునేంత వరకు పోరాటం చేయాలనే విషయంలో VHP బజరంగ్ దళ్ పెద్దలందరూ ముందుకొచ్చారు. ఈ విషయంలో కూడా ప్రతి ధార్మిక సంఘాలు కానీ, ప్రతి హిందువులు, శ్రీవారి సేవకులు ప్రతి ఒక్కరికి ఈ అవగాహన కల్పించేందుకే రేపు ఒకటో తారీఖు కూడా భారీ ఎత్తున VHP ర్యాలీ అలాగే మెమాన్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. ఇది జిల్లా స్థాయిగా, తర్వాత రాష్ట్ర స్థాయిగా, తర్వాత మన దేశవ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్ కాలంలో ఇవన్నీ ఇవి నెక్స్ట్ ఇవి జరిగేదే, ఇవి తర్వాత ఇవి జరిపాక ముందు ఆలోచనలో ఉంది. రేపు ఒకటో తారీఖు కూడా మన మాధవంలో కూడా భారీ ఎత్తున ర్యాలీ చేపట్టే విషయంలో ఉన్నాం. మేము అప్పుడు శ్రీవారి సేవకులుగా మేము అప్పటికే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శ్రీవారి సేవల్లో పాల్గొంటున్నాము. ఆ విషయం మనకి తెలిసిందనమాట. ఇట్లా కార్మి వాళ్ళు వర్కర్స్ బంద్ చేసినారు, స్ట్రైక్ చేస్తా ఉన్నారు, అక్కడ ఉండే వ్యవస్థ ఇబ్బంది పడుతుంది కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఈ ఇబ్బంది అవుతుంది. అక్కడ మాడు వీధుల్లో భగవంతుడు రోజు తిరిగే ప్లేసుల్లో కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని పూర్తిగా మనము ఇన్ని రోజులు మనం సేవ చేసి కూడా మనం ఈ కొన్ని రోజులు వాళ్ళ కార్మికులు ఇబ్బంది పడి వాళ్ళ వాళ్ళ కార్యక్రమం జయప్రదం అయ్యేంత వరకు, వాళ్ళ కోరికలు నెరవేరేంత వరకు మనం ఈ కార్యక్రమంలో జాయిన్ అయితే పరిశుభ్రంగా ఉంటుంది అనే ఆలోచనతో మేము అక్కడ ఉన్న పిఆర్ఓ గారి రవికుమార్ గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ మిగతా వాళ్ళు మనమంతా టీంలు అంతా కూడా మన వాళ్ళ దగ్గర కూడా అంతా మాట్లాడుకుని అక్కడ రవికుమార్ గారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఒక హాఫ్ అన్ అవర్ లో మేము చర్చించి మీకు ఈ విషయం తెలియజేస్తామన్నారు. వాళ్ళు ఒక half an hour one hour లోపల మనకు తిరిగి మళ్ళీ రిటర్న్ చెప్పారు, చేస్తే బాగుంటుంది మీరు వచ్చేసేయండి అని చెప్తే అప్పుడు మనము ఆ కార్యక్రమానికి అంత దాదాపుగా ఒక రెండు మూడు వందల మందితో అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని పూర్తిగా చేపట్టాం. ఆ ఒక నాలుగు రోజుల లోపల వాళ్ళకి అక్కడ ఉండే వ్యవస్థ వాళ్ళకి కూడా వర్కర్స్ కూడా వాళ్ళకి ఒక మంచి శుభవార్త దొరికింది. ఆ మంచి శుభవార్తతో వాళ్ళు జాయిన్ అయ్యారు. మనం తర్వాత మనము ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుని తిరిగి రిటర్న్ మనం వచ్చే వాపసు వచ్చేసాం.
క్రిస్టియన్ చర్చిల నుంచి దర్గాల నుంచి ఏం ఆదాయం రావడం లేదు, హిందూ దేవాలయం వచ్చే ఆదాయమే జీతాలు ఇస్తున్నారని చెప్తున్నారు. దానిపైన మీరేం చెప్తారు?
మేము అందుకే ఇప్పుడు మా పోరాటమే అదే అనమాట. ఎందుకంటే ఇప్పుడు మేము ఇప్పుడు దీంట్లో నుంచి దాంట్లో బయటికి తెచ్చుకున్నామంటే, ఇప్పుడు ఆ విషయం మనం బయటికి తెచ్చుకుని ఎండోమెంట్ ద్వారా దేవాదాయ శాఖ నుంచి బయటికి తెచ్చుకున్నామంటే ఖచ్చితంగా ఇవన్నీ జరుపుకునేకి మాకు వీలవుతుంది అనమాట. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయాల పద్ధతి ప్రకారం మనం అన్ని రకాల మన కార్యక్రమాలు జరుపుకునే విషయంలో, అలాగే మన అర్చకులకు కానీ మన టెంపుల్కి సౌకర్యం కానీ కొన్ని గ్రామాల్లోనైతే పూర్తిగా ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకోలేని స్థితిలో టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వాటన్నిటికీ కూడా సహకారం చెందుతుంది. వాటన్నిటికీ కూడా అక్కడ ఉండే అర్చకులకు కానీ అటువంటి వాళ్ళకి అందరికీ కూడా సహకారం చెందుతుంది. ఇలాంటి పరిస్థితి మనం చేసుకుంటే, మన స్వాధీనం చేసుకుంటే, హిందువులు స్వాధీనం చేసుకుంటే ఇవన్నీ జరుగుతాయని ఆలోచిస్తున్నాం. మేము మొన్న కూడా చూస్తా ఉన్నాం వీడియోలోన, ఎవరు కూడా వెనకబడలేదు, అందరూ కూడా భారీ ఎత్తున కార్యక్రమాల్లో ధర్నాలు చేపడుతున్నారు చేపడతా ఉన్నారు.
VHP వెనకబడలేదు. రేపు అదే ఒకటో తారీఖు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కొద్దిగా లేటుగా స్పందించింది. లేటుగా స్పందించినా ఆ ఒక్క నిర్ణయం పూర్తి పరిష్కారం రావాలి, పూర్తిగా న్యాయం జరగాలి హిందువుల కంటే పూర్తిగా ఎండోమెంట్ ద్వారా కానీ దేవాదాయ శాఖలో లేకుండా మన సొంత హిందువులు స్వాధీనం చేసుకునే విషయంగా ముందుకు వెళ్ళాలనే విషయంలోనే మన VHP బజరంగ్ దళ్ పెద్దలు ఆ ఆలోచనలోనే ఒక రెండు రోజులు లేట్ అయి ఈ నిర్ణయం తీసుకునింది. రేపు ఒకటో తారీఖు ఖచ్చితంగా ఈ ర్యాలీ ధర్నాలు చేపడుతుంది. నా పేరు న్యాయకంటి భీమిరెడ్డి, VHP జిల్లా ఉపాధ్యక్షులు, తిరుమల తిరుపతి ధర్మ ప్రచారంలో కూడా నేను చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
అవకాశం కల్పిస్తున్నారు. మరి దీని మీద ఎందుకు మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు?
ఇప్పుడు ప్రశ్నించేదే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అదే విషయంలోనే ముందడుగేసింది. అవన్నీ తెచ్చుకుంటే ఇవన్నీ సమస్యలే లేవు హిందువులకనే తెలియజేస్తుంది అనమాట VHP.
మీ మీ పేరు?
నా పేరు న్యాయకంటి భీమిరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు. జై శ్రీరామ్.